బోనాల సందర్భంగా మలక్పేట నియోజకవర్గం పరిధిలోని అమ్మవారి ఆలయాలకు ఎమ్మెల్యే అహ్మద్ బలాలా ఎండోమెంట్ అధికారులతో ఆలయ కమిటీ నిర్వాహకులు చెక్కులను అందజేశారు. బొగ్గులకుంటలోని దేవాదాయ శాఖ కమిషనర్ కార్యాలయంలో జరిగిన కార్యక్రమంలో 96 అమ్మవారి ఆలయాలకు ఎమ్మెల్యే 4 కోట్ల విలువైన చెక్కులను పంపిణీ చేశారు. ప్రభుత్వం బోనాల పండుగను ప్రతిష్టాత్మకంగా తీసుకుని అన్ని ఆలయాలకు నిధులు మంజూరు చేసిందని ఎమ్మెల్యే అన్నారు. మలక్పేట నియోజకవర్గ ప్రజలంతా భక్తి శ్రద్ధలతో బోనాల పండుగను జరుపుకోవాలన్నారు. భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఆలయ కమిటీ నిర్వాహకులు తగు జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు.
కాకుండా జిహెచ్ఎంసి కాకుండా ఇంకా వర్క్స్ చేస్తున్నారు. ఇంకా ఇంకా ఎక్కడన్నా ఇంకా మేజర్గా ఉంటే కూడా రామకృష్ణ గారు తెలియజేస్తున్నాము. మీరు ఇంకా ప్రభుత్వం దృష్టిలో పెట్టి temple తరపు నుంచి కూడా కొన్ని సహకారాలు చేయండి. మరి ఇలాంటి పవిత్రమైన ఈ పండుగకు ఇంకా ఘనంగా చేయండి. మంచిగా మీ గుళ్ళు దగ్గర వచ్చిన యాత్రికులకు అన్ని విధంగా సహకారాలు అందిస్తారని ఆశిస్తూ ఈ కార్యక్రమంలో మాకు ప్రభుత్వం నుంచి ఈ చెక్స్ పంపించేయని శుభ కార్యక్రమం మా చేతున ఇచ్చినందుకు ప్రభుత్వానికి, మా ఎండోమెంట్ డిపార్ట్మెంట్ గారికి ధన్యవాదాలు.